జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వారు గ్రహ దోషాలను లెక్కచేయరు. ఇక ఆ రాసుల వారు ఓటమిని కూడా ఎరుగరని చెబుతున్నారు పండితులు. మేషం. ఈ రాశికి అధిపతి అయిన కుజుడు ఒక పోరాట గ్రహం. వీరిలో శక్తియుక్తులు, ధైర్య సాహసాలు, తెగువ, చొరవ, ఆత్మవిశ్వాసం ఎక్కువ పాళ్ళల్లో కనిపిస్తాయి. కొత్త ప్రయత్నాలన్నా కొత్తదనమన్నా ముందు వరుసలో ఉండే ఈ రాశి వారు ఎటువంటి ఉద్యోగ బాధ్యతలనైనా సమర్థవంతంగా నిర్వర్తించే స్థితిలో ఉంటారు. కొత్త వ్యాపారాలను, కొత్త వృత్తులను సృష్టించడంలో వీరికి వీరే సాటి. ఇక ఈ ఏడాది ఈ రాశి వారు కొత్త చరిత్రలు సృష్టించే అవకాశం ఉంది. సంపదను కూడా బాగా పెంచుకుంటారు. వృషభం. రాష్ట్రాధిపతి శుక్రుడు సంపద, ఆస్తిపాస్తులు, ఉన్నత పదవులు, ఉన్నత స్థాయి జీవన శైలి వంటి లక్షణాలు కలిగిన గ్రహమైనందువల్ల ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థాయిలో ఉండాలని, అధికారం చెలాయించాలని కోరుకుంటారు. పైకి నెమ్మదిగా కనిపించిన ఈ రాశివారిలో దృఢ సంకల్పం ఎక్కువ. వీరిలో ఆర్థిక సంబంధమైన నైపుణ్యాలు, చాతుర్యాలు ఎక్కువ. సంపదను కూడబెట్టుకోవాలన్న కోరిక, అందలాలు ఎక్కాలన్న ఆశయం తప్పకుండా నెరవేరుతాయి. గ్రహరాజైన రవిగ్రహం సింహరాశికి అధిపతి అయినందువల్ల ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. శక్తి సామర్థ్యాలకు కొదవ ఉండదు. ఈ రాశి వారి పట్ల ఇతరులు తేలిగ్గా ఆకర్షితులవుతారు. ఉద్యోగంలో ఉన్న, వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారు తమ రంగం మీద చెరగని ముద్ర వేస్తారు. సొంత బలంతో పాటు గ్రహ బలం కూడా తోడవడంతో వీరు ఈ ఏడాది రికార్డులు సృష్టించే అవకాశం ఉంది. వృశ్చికం. ఈ రాశికి అధిపతైన కుజుడు ప్రతి పనిని సాధించుకుంటారు. ఏ పని చేపట్టినా, ఏ ప్రయత్నం ప్రారంభించినా పూర్తయ్యే వరకు నిద్రపోరు. ధైర్య సాహసాలకు ప్రతీక అయిన ఈ రాశి వారిలో పట్టుదల కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కొనే ఈ రాశి వారు ఉద్యోగంలో రికార్డులు సృష్టిస్తారు. ఉద్యోగం చేస్తున్న సంస్థలో అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తారు. వీరి జీవితం ఒక పోరాటంలో సాగిపోతుంది. విజయాలు వీరిని తేలిగ్గా వరిస్తాయి. ధనుస్సు. గురువు అధిపతి అయిన ఈ రాశి వారిలో అంబిషన్ ఎక్కువ. ఉన్నత లక్ష్యాలను, ఉన్నతాశయాలను నిర్దేశించుకొని వాటిని సాధించుకుంటారు. అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి, అనుకున్నది సాధించడానికి ఎంతటి సాహసానికైనా ఒడిగడతారు. ప్రస్తుతం ఈ రాశి వారికి గురుబలం కూడా తోడైనందువల్ల వీరు సంపదను పెంచుకోవడంలో, ఉద్యోగంలో తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడంలో, తమ సంస్థను అభివృద్ధి పరచుకోవడంలో ఘన విజయాలు సాధిస్తారు. మకరం. రాష్ట్రాధిపతి శని సహనం, క్రమశిక్షణ, నీతి నిజాయితీలు న్యాయవర్తనకు ప్రతీకగా నిలుస్తాడు. ఈ రాశివారు ఈ లక్షణాల వల్ల సాధారణంగా అపజయాల కంటే విజయాలనే ఎక్కువగా చూస్తుంటారు. ప్రతికూలతలు ఎదురైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి విజయాలు సాధిస్తారు. అవిశ్రాంతంగా పనిచేసే తత్వం కలిగిన ఈ రాశి వారికి ఈ ఏడాదంతా శని అనుకూలంగా ఉన్నందువల్ల వీరు అటు ఉద్యోగంలోనూ ఇటు వృత్తి వ్యాపారాల్లోనూ సత్తా నిరూపించుకుంటారు. సంపదను కూడా పెంచుకుంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.